Hi hello welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజైతే చాలా ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. మన సబ్స్క్రైబర్స్ అందరూ అడిగిన డౌట్, అంటే దాదాపు రెండు వందల యాభై కామెంట్స్ వచ్చాయి. అందులో మోస్ట్లీ అడిగిన డౌట్ నేను క్లియర్ చేయడానికి ఈరోజు వీడియో చేస్తున్నాను. చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఎందుకంటే కొంచెం షిఫ్ట్ చేసినా కూడా మీరు చూ మీరు మన వాల్యుబుల్ సమాచారాన్ని కోల్పోతారు. లాంగ్ లెంత్ ఎక్కువే ఉంది కానీ ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఇంత మెసేజ్ రావాలని కనీసం ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ని చూసుకున్నట్టు ఉంటుంది. ఈ వీడియో మొత్తం చూస్తే ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వస్తే ఎంత ఉంటుందో దాని ద్వారా దీని ద్వారా అంత ఎక్స్పీరియన్స్ వస్తుంది. తప్పకుండా చూడండి. చూడండి ఫోల్డింగ్ అయితే ఇలా వేయాలి. వీడియోని క్లియర్గా చూడండి, ఇంట్రెస్ట్తో చూడండి. అలా సమోసాలా చేసిన తర్వాత చూడండి, మళ్ళీ అర్థమైద్దో కాదని మళ్ళీ తీపిస్తున్నా చూడండి ఒకసారి. అలా ఫోల్డ్ చేసి ఇలా సెంటర్లో స్టిచ్ చేసుకోవాలి. చూడండి, అర్థం రాకపోతే మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఫోల్డింగ్ అయితే ఇలా ఉండాలి. మళ్ళీ చూడండి ఒకసారి క్లియర్గా, మీకు అర్థం రావడమే నాకు ముఖ్యం. ఎందుకంటే చాలామంది మోస్ట్లీ ఇదే డౌట్ అడిగారు నన్ను, అందుకోసం క్లియర్ చేస్తున్నా. ఇంకా ఇంపార్టెంట్ విషయాలు చాలా ఉన్నాయి, వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మ్యాటర్ దొరకాలంటే ఎవ్వరు ఎక్కడ యూట్యూబ్లో ఎక్కడ కూడా ఈ మెసేజ్ ఇవ్వరు. చూడండి ఒకసారి అట్లా సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. మీరు అర్థం రావాలని మీటర్ క్లాత్లో చూపించాను. కాకపోతే మీటర్ క్లాత్ తీసుకుంటే క్లాత్ కొంచెం చివర్లు వేస్ట్ అయిపోద్ది. కనీసం రెండు మీటర్లు పైన ఉంటేనే దీనికి ఫోల్డింగ్లో క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. కాకపోతే మీకు అర్థం అవ్వాలనేసి నేను మీటర్ క్లాత్లో తీసుకున్నాను. చూడండి, వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. అయిపోయింది అయిపోయిందని చూపిస్తున్నారు చూడండి. సెంటర్లో స్టిచ్ చేసుకోవాలి. వీడియో కొంచెం లెంత్గా ఉంది కానీ అస్సలు స్కిప్ చేయొద్దండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. అలా రెడీ అయింది, పైపింగ్ రెడీ అయిపోయింది, పైపింగ్ ప్యాకేజ్ రెడీ అయిపోయింది. చూడండి రెడీ అయిపోయిందని చూపిస్తున్నాడు. ఇప్పుడు చివరి ఎడ్జ్లో అలా కట్ చేసుకోవాలి, అది వేస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత మనకి చూడండి క్రాస్ ఎలా వచ్చిందో చూడండి. ఇదే మీటర్ రావడం జాయింట్ ఎక్కువ వస్తుంది. అదే రెండు మీటర్ల పైన క్లాత్ తీసుకుంటే చాలా బాగా వస్తుంది. కాకపోతే మీకు అర్థం అవ్వాలి కదా.
అందరూ ఆల్మోస్ట్ సబ్స్క్రైబర్స్ అందరూ అడిగిన మోస్ట్లీ అడిగిన కామెంట్ ఇదే. ఇక్కడ నేను కామెంట్లు వస్తూనే ఉన్నాను, నేను చదవలేదు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు ఇన్ని కామెంట్లు పెట్టినందుకు. నేను కోరుకునేది ఇదే. చూడండి ఎంత క్రాస్ పీస్ వచ్చిందో చూడండి. ఎందుకంటే ఇంత క్రాస్ లేకపోతే మనం ఏ షేప్లో వేయలేము. ఇప్పుడు పైపింగ్ చేయడం చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు కత్తెరతో కొట్టాడే పాదాన్ని, అది చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఇట్లా రైట్ సైడ్ అనకూడదు, మనం అటు కూర్చుంటే మిషన్ మీద కూర్చుంటే రైట్ రైట్ సైడ్ హ్యాండ్ హ్యాండ్తోని లెఫ్ట్ సైడ్ అనాలి మిషన్ని. మామూలు కుట్టేటప్పుడేమో లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి అనాలి. చూడండి ఇప్పుడు అనేది ఇంపార్టెంట్. మనం మిషన్ మీద కూర్చున్నట్టయితే మన రైట్ సైడ్ నుంచి ఎడమ వైపుకి పాదాన్ని అనాలి. అప్పుడు మనకి ఒక గ్యాప్ వస్తుంది. నేను అది క్లియర్గా క్లోజప్లో కూడా చూపిస్తాను చూడండి. ముందైతే పైపింగ్ చేయడం చూసేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ మెథడ్ అండి. ఇది తెలియకపోతే పైపింగ్ ఏ మిషన్ మీద పెట్టినా మనకి తెలియదు, మనకి రాదు అసలు. అంత పెద్ద పైపింగ్ చూపిస్తాను, క్రాస్ ఎలా ఉందని చూపిస్తుండో. ఇదైతే ఇంపార్టెంట్ టిప్ అండి. మనీ మనం మిషన్ మీద కూర్చుంటే మనీ కుడి చేయి నుంచి, ఇప్పుడు చూడండి నేను చూపిస్తున్నా, ఇప్పుడు పాదం ఎలా ఉంది కదా, దీన్ని మన కుడి చేతి నుంచి ఎడమ వైపు అనాలి. అంటే ఒక గ్యాప్ వస్తుంది అనమాట. ఆ గ్యాప్ ఎంత ఉండాలంటే దారం పట్టేంత గ్యాప్ ఉండాలి. చూడండి ఇప్పుడు మన కుడి చేతి నుంచి ఎడమ వైపు అనాలి. ఇది చాలా జాగ్రత్త చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట ఇది. మన కుడి చేయి నుంచి ఎడమ వైపు అనాలి. అప్పుడు నీడిల్కి దాని మధ్య గ్యాప్ ఉంటుంది. అది ఓన్లీ పైపింగ్ చేసుకునేటప్పుడు మాత్రమే అనాలి. తర్వాత మళ్ళీ నార్మల్గా మళ్ళీ సెంటర్లోనే ఉంటుంది. ఇప్పుడు చూడు అటు నుంచి ఇటు ఇట్లా అన్నాడు, ఇప్పుడు అంటే అటు నుంచి ఇటు అన్నాడు, ఇప్పుడు రాదు పైపింగ్. చూడండి ఒకసారి టర్న్ చేసినా రాదు, అదే చూపిస్తున్నాను అనమాట. అంటే లెఫ్ట్ నుంచి రైట్ అన్నాడు, అది రాదు. మీరు ఇప్పుడు మనం దా దారం మీద కుట్టే వచ్చేస్తుంది. చాలా ఇంపార్టెంట్ విషయం అండి ఇది. చే ఇది తెలుసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. మన కుడివైపు నుంచి ఎడమ వైపు అనాలి పాదాన్ని, చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరు వీడియోని స్కిప్ చేయొద్దు, చాలా వాల్యుబుల్ సమాచారం ఉంది. ఇప్పుడు చూడండి మనం కుడివైపు నుంచి ఎడమ వైపు అన్న తర్వాత దారం పట్టే గ్యాప్ వచ్చింది. ఇంకా మనం చూసుకోవాల్సిన అవసరం లేదు, దారం వెళ్ళిపోతూనే ఉంటుంది అది. చూడండి ఒకసారి, నాకు చాలా కష్టం అవుతుంది, అయినా కూడా మీ అందరి కోసం ఈ వీడియోస్ చేస్తున్నానండి. నేను షాప్ బంద్ చేసేసరికి లెవెన్ ట్వెల్వ్ అవుతుంది. వచ్చిన తర్వాత కనీసం వన్ అవర్ పడుతుంది వీడియో చేయడం, ఎడిట్ చేయడానికి. మీ అందరికి ఉపయోగపడాలని చేస్తున్నాను. నా శ్రమ వృధా రానియకుండా చూడండి అండి. ఇవాళ కామెంట్ పెట్టినందుకైతే నాకు చాలా హ్యాపీ ఉంది, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఇదేనండి. ఇవాళ ఒక్కరోజే చాలామంది సబ్స్క్రైబర్స్ ఏర్పడరు. నాకు ఈ వీడియో కూడా చాలామంది చూశారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడే నా ఇన్ని రోజులు నేను అందరూ ఏంటి యూట్యూబ్లో ఎంటర్టైన్మెంట్ వీడియోలో చూస్తారు, ఇంత మంచి మెసేజ్ ఉన్న వీడియో చూడట్లేదు ఏందని బాధపడేదాన్ని. ఇవాళ అయితే నాకు ఫుల్ కాన్ఫిడెంట్ వచ్చింది. ఆ హోప్తోనే నేను మళ్ళీ మళ్ళీ ఇంకొక వీడియో తీస్తున్నాను. అలా పైపింగ్ రెడీ అయిపోయింది.
ఇంకా వాళ్ళ దగ్గర తెలుసుకోవాల్సిన టిప్స్ చాలా ఉన్నాయండి. ఇప్పుడు నేను కట్ వర్క్ చేస్తున్నాను, కట్ వర్క్ చేశాను, దానికి పైపింగ్ చేస్తే ఎలా ఉంటుందో నీకు మీకు చూపిద్దామనేసి నేను చేశాను క్లాత్లో. నా బ్లౌజ్ ఇది బాటిల్ గ్రీన్ కలర్ ఐరన్ చేస్తున్నాను, అంటే ఎందుకంటే ఐరన్ చేస్తే నీట్గా ఉంటుంది అనేసి. మీ కట్ వర్క్లో కూడా పైపింగ్ చేస్తే, అంటే ఇప్పుడు చేసిన పై రెడీ చేసిన పైపింగ్ కట్ వర్క్ కూడా ఎంత ఈజీగా వస్తుందో చూపిద్దాం అనేసి నేను చూపిస్తున్నాను. వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇది ఎస్పెషల్లీ అంటే మా పెద్ద పెద్ద మాస్టర్స్ బొటికులు పెట్టుకునే వాళ్ళకైతే ఇది అవసరం లేదు, ఎందుకంటే అందరూ వర్కర్స్ చేస్తారు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం చాలా అవసరం అండి. ఎందుకంటే వాళ్ళని కలకత్తా వర్కర్స్ పెట్టుకునే అంత సత్తా ఉండదు, అంత అమౌంట్ ఉండదు. వాళ్ళకి మాత్రం ఇలాంటి టిప్స్ చాలా ఉపయోగపడతాయండి, ముఖ్యంగా పల్లెటూరులో ఉండే వాళ్ళకి. నా బ్లౌజ్ ఏనండి ఇది, మీరు చూపిద్దామనేసి హ్యాండ్స్ వర్క్ కట్ చేశాను. చూడండి, కట్ వర్క్ ఇచ్చాను. దీనికి పైపింగ్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో మీరే చూడండి. ఇప్పుడు నాకైతే ఏమో తొందరగా ఉందండి, మీరు వీడియో చూ చేసి చూపించాలని చాలా తొందరగా ఉంది. ఎందుకంటే కామెంట్ అంతమంది అడిగారు. తను బ్లౌజ్ కుడుతున్నట్టు మధ్యలో ఆఫ్ చేసి ఇది చూపిస్తాను. పాదం అయితే ఇలా ఉంటుందండి. ఆ గ్యాప్ ఇంపార్టెంట్ మనకి. మిషన్తో వచ్చేటప్పుడు ఆ పాదం అలా రాదు, మనం వేరే పాదం కొనుక్కోవాల్సింది. ఇప్పుడు మిషన్కి రెండు రెండు ఫూట్స్ మధ్య గ్యాప్ ఉంది చూసినా, అది చాలా ఇంపార్టెంట్ అండి. అంత గ్యాప్ ఉంటేనే మనకి పైపింగ్ వస్తుంది. దీంట్లో నెంబర్ కూడా ఉంటుంది, నేను ఆన్లైన్లో తెప్పించుకునేది. దీంట్లో నెంబర్ కూడా ఉంటుంది. మిషన్తో పాటు వచ్చే పాదం అయితే రాదండి ఇది. మిషన్తో పాటు అయితే ఈ పాదం రాదు. నేను అన్ని మిషన్లు కూడా బయట తెప్పించుకున్నా. చూడండి, దాంట్లో నెంబర్ కూడా ఉంది. ఎవరికైనా ఈ పాదం రావాలంటే వాట్సాప్ మెసేజ్ చేయండి నాకు, నేను మీరు అందరికి నెంబర్ పంపిస్తాను. నెంబర్ ఉంటుంది దీనికి. మనకి పాదం మధ్యలో అయితే ఆ గ్యాప్ ఇంపార్టెంట్ అండి. రెండు ఫూట్ మధ్యలో ఉన్న గ్యాప్ ఇంపార్టెంట్. ఆ గ్యాప్ లేకపోతే దారం పట్టదు మనకి. ఆ గ్యాప్ అనేది ఇంపార్టెంట్. బ్లౌజ్ మధ్యలో తీసి మీకు కట్ వర్క్ పైపింగ్ ఎలా ఉంటుందో తను రెడీ చేసిన పైపింగ్ వేపిద్దాం అనేసి చూపిస్తున్నానండి. వీడియోని అయితే అస్సలు మిస్ కావద్దండి. కొంచెం లెంత్ ఎక్కువే ఉంది, అయినా చూడండి. టైము డబ్బు రెండు వాల్యుబులేనండి. టైం వేస్ట్ అయిందని అసలు అనుకోమాకండి. చాలా వాల్యుబుల్ మెసేజ్ అయితే ఈ వీడియోలో ఉంటుంది మీకు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు కట్ వర్క్ చేస్తాను అనేసి కట్ వర్క్ పైపింగ్ అనేసి దాన్ని లూజ్ చేసుకుంటుంది. అది చూడండి ఒకసారి.
ఇప్పుడు ఆ నట్టు తీసేసి రాడ్డును లూజ్ చేసుకుంటాడు. కట్ వర్క్ పైపింగ్ కాబట్టి ఫ్రీగా మూవ్ అవ్వాలి. మూవ్ అవ్వాలంటే రాడ్డు లూజ్ చేస్తాడు చూడండి ఒకసారి. అందుకే ఈ వీడియో చాలా వాల్యుబుల్ అండి. కొంచెం మిస్ చే కొంచెం షిఫ్ట్ చేసినా కూడా మీకు మెసేజ్ అర్థం రాదు. అది ఇలా తీసేసి ఫస్ట్ చూడండి, మనకి రాడ్డును టైట్ చేసి చూపిస్తారు. ఇప్పుడు రాడ్డును టైట్ చేస్తున్నాను అనమాట. ఆ నట్టు ఉంటుంది ఆడ, దాన్ని టైట్ చేస్తుండ. ఎందుకంటే టైట్ చేసినప్పుడు మన కత్తెరతో కొడుతున్నప్పుడు మూవ్ అవ్వదు. చూడండి, మనకి ఇలా మూవ్ అవ్వకపోతే రాదు. ఇప్పుడు కొంచెం లూజ్ చేస్తాడు దాన్ని అట్లా, అంటే మరీ రాదు, ఒక్క ఒక్క డై మందం లూజ్ చేస్తాడు చూడండి. లూజ్ చేసినప్పుడు పైప్ అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది. వాళ్ళు కట్ వర్క్ కట్ వర్క్ చేసేటప్పుడు అట్లా చాలా చాలా టిప్స్ ఉపయోగిస్తారండి. నా వీడియోస్ ఫాలో అవ్వండి, మంచి మంచి టిప్స్ని తెలుసుకోండి. నేను టైంపాస్ కోసం యూట్యూబ్లో రాలేదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. కామెంట్ పెట్టండి, మీ వీడియోలు అన్నిటికీ నేను ఖచ్చితంగా మీ కామెంట్స్ అన్నిటికీ నేను వీడియో చేస్తాను. చూడండి ఒకసారి. అంటే నట్టుని టైట్ చేసి లూజ్ చేశాడు, కొంచెం లూజ్ చేశాడు, ఎందుకంటే కట్ వర్క్ ఆడి ఫ్రీ మూవ్ అవ్వాలనేసి కొంచెం లూజ్ చేశాడు. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ కట్ వర్క్ మేము ముందు వేస్తాడు. పాదాన్ని సెట్ చేసుకుంటాను, అది మనం కూడా సెట్ చేసుకోవచ్చు, అర్థమైపోతుంది మనకి కూడా. ఎందుకంటే మా షాప్లో చేసేటోళ్ళు లేడీస్ కూడా ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా పైపింగ్ ఎలా సెట్ చేసుకుంటారు, పైపింగ్ ఎలా అనేసి. ఎందుకంటే వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నారు, అందరూ కూడా చాలా బాగా స్టిచ్ పైపింగ్ సేమ్ కలకత్తా వాళ్ళతో సమానంగా చేస్తారు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయమంటుండండి, కొంచెం లెంతీగా ఉంది కానీ మీకు మెసేజ్ ఇవ్వాలంటే క్లియర్గా తీయట తప్పలేదు. నాకు అసలు టైం ఉండదు వీడియో చేయటానికి, కాకపోతే మీ అందరి కోసం చాలా టిప్స్ తెలియక చాలామంది వెనకబడి ఉన్నారు. వాళ్ళ కొంతమందికైనా యూజ్ అయితే అని చేస్తున్నానండి నా వీడియోస్. వాళ్ళ కలకత్తా వర్కర్స్ దగ్గర మాత్రం చాలా టిప్స్ ఉంటాయండి, చాలా అనమాట. మళ్ళీ మనం ఎట్లా స్కూల్కి వెళ్ళి చదువుకుంటాం అలా అలా మిషన్కి వెళ్ళి అన్నీ తెలుసుకుంటారు. చాలా అనమాట, చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మంచి కట్ వర్క్ కూడా బ్లౌజ్ పైపింగ్ వేసి చూపిస్తారు చూడండి. కామెంట్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో ఎక్కువ వస్తాయండి. ఇప్పుడు ఇన్ని రోజులు నాకు నమ్మకం ఉండేది కాదు అసలు. నేను అంతమంది నా జెన్యూన్ జెన్యూనిటీని నమ్ముతున్నారంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి పాదాన్ని జరిపాడు. అది చాలా ఇంపార్టెంట్ అండి.
మనం మిషన్ మీద కూర్చుంటే మన రైట్ హ్యాండ్ నుంచి మన లెఫ్ట్ హ్యాండ్ వైపు పాదం జరగాలి. అప్పుడు మాత్రం ఒక గ్యాప్ వస్తుంది, దారం పట్టే గ్యాప్ వస్తుంది. అప్పుడు మాత్రం ఫ్రీగా మిషన్ మూవ్ అవుతుంది. ఇప్పుడు కూడా థ్రెడ్ని అవతల నుంచి థ్రెడ్ యువతలకు ఒకటి కుట్టేశాడు చూడండి మూల మీద. జాగ్రత్తగా గమనించి అబ్జర్వేషన్ చేయండి. థ్రెడ్ నుంచి ఇన్సైడ్ నుంచి అవుట్ సైడ్కి కుట్టేశాడు చూడండి ఒకసారి. ఇప్పుడు ఆఫ్ చేసినప్పుడు థ్రెడ్ని మిషన్ లేపేసి ఒక డాట్ వేసాడు. ఆ డాట్ వేయకపోతే ఆ షేప్ రాదు. క్లియర్గా చూడండి, నేను క్లోజప్లో తీస్తున్నా, క్లియర్గా చూడండి. మూల మీద చూడండి ఎలా డాట్ వేసాడో చూడండి, క్లోజప్లో చూడండి. ఒక డాట్ వేసాడు చూడండి, దారం మీద పడకుండా క్లాత్ అవతల నుంచి అవతల వేసాడు, కనపడుతుందండి. దారం మీద పడకుండా, పైపింగ్ థ్రెడ్ మీద పడకుండా స్టిచ్ అవతల నుంచి అవతల కొట్టేసాడు. అది వేయకపోతే మూల అస్సలు రాదు. జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి అండి. అలా రెడీ అయిన తర్వాత చూడండి ఎంత గజిబిజిగా ఉందో చూడండి. మొత్తం దాన్ని నీట్గా కట్ చేసుకొని చూడండి ఒకసారి. ఇదేదో వేరే పైపింగ్ రాదండి, మనం ఇందాక రెడీ చేసిన పైపింగే. నన్ను జెన్యూన్ అని నమ్మండి, మీ వాల్యుబుల్ సమాచారాన్ని మాత్రమే ఇస్తాను. నా వీడియోస్లో టైం వేస్ట్ చేసేది ఏది ఉండదు. చూడండి ఒకసారి దాన్ని ఇటు రివర్స్ తిప్పేసి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు రివర్స్ తిప్పేసిన తర్వాత పాదాన్ని ఏం అడ్జస్ట్ చేయకూడదు, అట్లా రైట్ సైడ్ పెట్టుకొని చూడండి దాని మీద స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఒకసారి అది ఇది మూల మీద కుట్టేస్తున్నారు చూసిన, అది చాలా ఇంపార్టెంట్. అది వేయకపోతే మనకి అసలు రాదు. మిషన్ని మూలకు వచ్చినప్పుడు కుట్టు పైకి లేపేసి దారం మీద పడకుండా వేస్తున్నారు, అది చాలా ఇంపార్టెంట్. ఈ టిప్ తెలిస్తేనే మనం పైపింగ్ చేయగలం, లేకపోతే అంత రౌండ్ షేప్ లాగా వస్తుంది, క్లియర్గా రాదు. ఇదేంటంటే అసలు కట్ వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఆ టిప్ తెలిస్తే ఇన్ని రోజులు ఎంత రిస్క్ చేసామా, మగ్గం వర్క్ బ్లౌజ్ బయట అంత డబ్బులు ఇచ్చి కుట్టించామా అనిపిస్తుంది. చూడండి ఒకసారి, నేను ఆ వీడియోస్ కూడా ముందు ముందు చేస్తాను. ఖచ్చితంగా మీరు ఇలానే ఆదరిస్తే మంచి వాల్యుబుల్ సమాచారాన్ని మీకు ఇస్తాను. చాలామంది కూడా ఆన్లైన్లో నేర్పించండి మేడం అని అడుగుతున్నారు. ఖచ్చితంగా నేర్పిస్తానండి, నేను మాస్టర్తో మాట్లాడతాను, ఖచ్చితంగా నేర్పిస్తాను. చూడండి ఇప్పుడు ఇది చూడండి, మిషన్ లేపేసి మొత్తం డాట్ వేసాడు. ఆ డాట్ చాలా ఇంపార్టెంట్. అది వేయకపోతే మొత్తం రౌండ్ లాగా వస్తుంది, కట్ వర్క్ షేప్ రాదు అసలు.
అంత ఫ్రీగా మూవ్ అవ్వాలంటే పాదం అట్లా నట్టు ఖచ్చితంగా లూజ్ చేసుకోవాల్సిందే, లేకపోతే ఫ్రీగా మూవ్ అవ్వదు అసలు. ఆ సెట్టింగ్లు అన్నీ చేసుకుంటేనే మిషన్ మూవ్ అవుతుంది. మనకి ఫ్రంట్ సైడు స్పీడ్ కూడా ఉంటుంది, అది కూడా కొంచెం తగ్గించుకుంటారు అనమాట కట్ ఫస్ట్ చేసేటప్పుడు. అది కూడా చూపిస్తాను రేపు, ఇవాళ తీయటం మర్చిపోయే వీడియోస్ చూపిస్తాను రేపు. ఏందండి మీరు అడుగుతుంటే కామెంట్లు అడుగుతుంటే నేను హ్యాపీగా ఇవాళ అన్నం తినకపోయినా తిన్నంత హ్యాపీగా ఫీల్ అయినా. ఎప్పుడు వీళ్ళ కామెంట్ల సమాధానం వీడియో చేసి పెట్టాలని అన్నిటికైతే ఆల్మోస్ట్ రిప్లై ఇస్తూనే ఉన్నాను. ఎప్పుడు వీడియో చేసి పెట్టాలనేసి నాకు ఒక ఇది ఇదిలా అనిపించింది. ఆ తొందరలో అన్ని కొన్ని మర్చిపోయాను. చూడండి, ఆ మూల మీద అలా కట్ చేసేసి నీట్గా చేస్తారు. ఇప్పుడు ఖర్చు కూడా మినిమం పాదం మందం ఉంచుతారు, మరి మరీ తక్కువ ఉంచితే పిల్లులు వస్తుంది. మీకు ఎవరైనా పాదం కావాలంటే నేను కూడా నా దగ్గర అవైలబుల్ ఏం లేదు, కాకపోతే నేను తెప్పించగలుగుతాను ఆ నెంబర్ పాదం. ఎందుకంటే మేము ఆల్రెడీ యూజ్ చేస్తున్నాం కదా, ఆ పాదం రైటా తప్పు అనేది నాకు తెలిసిద్ది. మీకు ఎవరైనా కావాలంటే నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎంతో కాస్ట్ కూడా ఉండదండి, మినిమం హండ్రెడ్ లోపే ఉంటుంది, బిలో హండ్రెడే ఉంటుంది. ఆ డాట్ వేసిన తర్వాత కట్ చేస్తున్నారు చూడు, ఆ డాట్ వేసిన చోటే కట్ చేస్తారు చూడండి, జాగ్రత్త చూడండి. పాదం పెద్ద రేటే ఉండదండి. చూడండి ఒకసారి, ఇప్పుడు మొత్తం చేతితో అనుకుంటారు. చూసినప్పుడు ఇప్పుడు చూసినప్పుడు నేను నీట్ ఫినిషింగ్ అనిపించదండి. ఇప్పుడు వేసే కుట్టు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడు కుట్టేసేటప్పుడు కొంచెం పాదాన్ని సెట్ చేసుకొని కుట్టేస్తారు చూడండి. చూడండి ఇప్పుడు కొంచెం సెట్ చేసుకుంటారు, అది టిప్పు. అంటే పైపింగ్ వేసినప్పుడు అట్లా చేశారు, పైపింగ్ మీద కుట్టేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ కుట్టారు చూడండి, అది చాలా ఇంపార్టెంట్. అప్పుడు మనకి ఎంత నీట్గా వస్తుంది, లేకపోతే రాదు. అదే సెటప్లో ఉంచితే మనకి రాదు అసలు. మంచి మంచి సలహాలు ఇవ్వండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, ఫోన్ చేయండి. ఆల్వేస్ welcome అనమాట. నేను ఎందుకంటే మీకు హెల్ప్ చేయాలని యూట్యూబ్లోకి వచ్చాను. ఫోన్ చేయండి, మీకు కావాల్సిన వీడియోస్ నేను చేస్తాను. నాకు మ్యా మ్యాటర్ తెలియకపోయినా తెలుసుకొని మీకోసం చేస్తాను. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి అండి. ఇవాళ చాలా హ్యాపీగా అనిపించింది. నేను రోజు కోరుకునేది ఇదనమాట, ఇలాంటి కామెంట్స్ రావాలనేసి.
చూడండి, అలా వదులు చేస్తున్నారు అనమాట దాన్ని, క్లాత్ని. ఇప్పుడు చూసారా అబ్జర్వేషన్, పైపింగ్ చేసినప్పుడు చేసేటప్పుడు మనీ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ పాదాన్ని జరిపారు. పైపింగ్ అయిపోయిన తర్వాత రివర్స్ చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ జరిపారు. ఆ టిప్ చాలా ఇంపార్టెంట్ అండి. లేకపోతే ఇప్పుడు పైపింగ్ వేసిన తర్వాత అంత నీట్గా రాదు మనకి. ఆ setup చేయకపోతే రాదు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దని, స్కిప్ చేస్తే వాల్యుబుల్ సమాచారాన్ని మిస్ అవుతారండి. అసలు వాళ్ళు ఒప్పుకోలేదండి ఫస్ట్ వీడియో చేయడానికి, టిప్ చెప్పమన్నారు, నేనే రిక్వెస్ట్ చేశాను. అసలు చూపించడానికి ముందు రాలేదండి. నేనే కావాలని ఖచ్చితంగా మాట ఇచ్చాను, చే చేపిస్తాను చూపిస్తానని చెప్పాను అనేసి నేనే రిక్వెస్ట్ చేశాను. ఈ టిప్ అయితే అర్థమైంది కదండి. పైపింగ్ వేసేటప్పుడు మళ్ళీ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్పీడ్ మార్చుకున్నారు చూసారా, రైట్ హ్యాండ్తోనే స్పీడ్ వల్ల కూడా కొంచెం తేడా ఉంటుంది. అది రేపు ఖచ్చితంగా వీడియో చేస్తాను నెక్స్ట్ వీడియోలో, స్పీడ్ ఎంత ఉండాలి, పైపింగ్ చేసేటప్పుడు ఎంత ఉండాలి అనేసి. ఇవాళ మీకు చూపించాలని తొందరలో అన్నీ మర్చిపోయాను. చూడండి పైపింగ్ చూపిస్తున్నారు, <laughs> నువ్వు రా చూపించాల్సింది నేను అనేసరికి నా చేతిలో పడేశాడు. చూడండి ఎంత కట్ వర్క్ షేప్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. అంటే నేను తొందర పెడుతున్నా వీడియో వీడియో అనేసి, లేకపోతే ఇంట్లో బాగా చేస్తారు. చూడండి ఒకసారి ఎంత నీట్గా వచ్చిందో. ఐరన్ చేసి చూపి, ఐరన్ చేస్తే ఇంకా నీట్గా వస్తుందని చెప్తున్నా, ఐరన్ చేయమని చెప్తున్నారు, ఐరన్ చేయమని చెప్తున్నావు. ఐరన్ చేసి చూపిస్తా చూడండి. ఐరన్ చేసిన తర్వాత మర్ర మర్ర బయట తెచ్చా. మనం ట్యాజర్స్ కుడితే అంత నీట్గా రాదు చూడండి. కింద నుంచి పైకి వేశాడు దారం. ఆ టిప్ కూడా చూడండి. మనం ఇంట్లో కుట్టుకుంటే ఏంటంటే కింద కుడతాం, అప్పుడు ఏంటంటే నీకు మూవ్ అయ్యే మూమెంట్ రాదు. చూడండి పైపింగ్ కింద నుంచి పైకి వేసాడు థ్రెడ్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. పూసలోంచి రానిస్తుండు చూడండి ఒకసారి. ఇది కూడా ఎవరైనా కావాలంటే మళ్ళీ క్లియర్గా వీడియో చేస్తాను చూడండి. మళ్ళీ టైం అయిపోయింది, వెళ్తాను వెళ్తాం అంటే రబరబ చేస్తుండు. వీళ్ళ దగ్గర ప్రతి తెలుసుకోవాల్సిన టిప్స్ చాలా ఉంటాయండి. హ్యాండింగ్ చేసిన తర్వాత చూపిస్తా చూడండి ఎంత బాగుందో. సింపుల్ కట్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది, ఇలా డెకరేషన్ చేసుకుంటే ఎంత బాగుంటుందో మీరే చూడండి. నాది బాటిల్ గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో శారీ ఉంది, దానికోసం ఇలా చేపిస్తున్నా.
చూడండి, సూది ఎటు నుంచి ఎటు వేస్తుందో చూడండి ఒకసారి. సూది కింద నుంచి పైకి వేస్తుందో. మనమైతే ఏం చేస్తుంటే పైనుంచి వేస్తాం. చూడండి ఒకసారి, ట్యాజల్ పైనుంచి వస్తుంది, అప్పుడు మాత్రం దాని లుకింగ్ వస్తుంది. మనం వేస్తే కింద వేస్తాం అన్నమాట. అది పూసలు ఎన్ని కావాలంటే అన్ని మన సైజు అంటే మన బా ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ తీసుకొని పూస తీసుకొని, ఇది నార్మల్ నీడిలే, మగ్గం నీడిల్ కాదు, మన చేతి పని చేసిన నీడిలే. బీట్ తీసుకున్నాడు. దీన్ని ఆ పూసల మధ్యలో ఉంచి రానిస్తాను కుట్టు. మనం తీసుకునే పూస పూస మధ్యలోంచి వస్తుంది చూడండి ఒకసారి స్టిచ్చింగ్. అదే టిప్ అన్నమాట. మనం చేస్తే ఏం చేస్తాం, దారం పైకి కనపడుద్ది మనకి. టిప్స్ తెలియకుండా ఈ ఫీల్డ్లోకి వస్తే కత్తి లేకుండా ఇద్దాన్ని పోయిన నెట్ పోయినట్టేనండి. ఖచ్చితంగా టిప్స్ తెలుసుకోండి, చాలా చాలా యూజ్ అవుతాయి. చూడండి ఒకసారి బ్లౌజ్ ట్యాజల్ వేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఇంత సింపుల్ బ్లౌజ్ కూడా ఎంత లుకింగ్ వచ్చిందో చూడండి. బ్లౌజ్ కాదు, సారీ హ్యాండ్స్. నా నా షాప్ అయితే చాలా రద్దీగా ఉందండి. పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కదా, చాలా బిజీ ఉంది. వచ్చిన వాళ్ళు అయితే అందరు చేపల మార్కెట్ అంటున్నారు. చాలా బిజీ ఉంది షాప్ అయితే. వాళ్ళ సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఫోన్ చేశారు. ఆల్మోస్ట్ అందరు ఫోన్ అయితే లిఫ్ట్ చేశాను అనుకుంటున్నా. కొంతమంది మిస్ అయ్యి ఉంటారు బహుశా, బాధపడమాకు, నేను రేపు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూడండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేసేది అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మీకున్న డౌట్ని కామెంట్ చేయమని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. నాకు చాలా ఇష్టం అన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా డౌట్ అడిగితే క్లియర్ చేస్తే నాకు అన్నం తిన్నంత సాటిస్ఫై అవుతాను. చాలా ఇష్టం అండి. చాలా టిప్స్ ఇలాంటివి ఒకటి ఓన్లీ షాంపిల్ మాత్రం, ఇలాంటి టిప్స్ చాలా ఉన్నాయి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Bye friends.